జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. చలో వరంగల్.
విజయవంతం చేయాలి రజతోత్సవ సభను, విజయవంతం చేయాలి బీఆర్ఎస్ రజతోత్సవ సభను. జై తెలంగాణ.
కేసీఆర్ జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. చలో వరంగల్.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం. విజయవంతం చేద్దాం 27 జరిగే భారత జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభను విజయవంతం. జై తెలంగాణ, జై కేసీఆర్. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
మండలంలో ఎస్ఆర్ఎస్పి పరిధిలో ఉన్న వేలాది ఎకరాలు ఎండిపోతుంటే ఆకాశంలో విహారయాత్రలు చేస్తున్నాడు తప్ప ఎండిపోతున్న పొలాల గురించి, రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోలే. పెట్టుబడి పెట్టి అప్పో సప్పో తీసుకొని వచ్చి వేసిన పంటల్ని రక్షించుకునే పనిలో ఆఖరికి ఎంత ప్రయత్నం చేసినా అప్పులు చేసినా అప్పులుగానే మిగిలిపోతాయి తప్ప దక్కవని చెప్పేసి నిర్ణయానికి వచ్చిన రైతాంగం ఈరోజు పశువుల్ని మేపే పరిస్థితి వచ్చింది. ఎక్కడికక్కడ కాంగ్రెస్ హయాంలో కమిషన్ల పేరు మీద కక్కుర్తిపడి రాష్ట్రాన్ని పందికొక్కులాగా దోచుకొని తింటున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి ముమ్మాటికి ఎక్కడ ఊపడట్లే. కాంట్రాక్టర్ల కమిషన్ల పేరు మీద, చెల్లింపుల పేరు మీద 20 నుంచి 30% కమిషన్లు తీసుకొని జేబులు నింపుకొని రైతాంగానికి ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సాయం పైసలను కూడా కమిషన్లకు కక్కుర్తిపడి కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు తప్ప రైతుల నోట్లో మాత్రం మట్టి కొడుతున్నారు. అందరికీ నమస్కారం.
సౌండ్ వస్తుంది, చేతులు కదిలి.
పార్టీ ఆవిర్భావం జరిగి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ నెల 27వ తారీఖున ఎల్కతుర్తిలో జరుగుతున్న రజతోత్సవ సభని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కోరుతూ ఉన్నాను. లక్షలాది మందితో నిర్వహిస్తున్న ఈ సభకి ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది మందిగా వివిధ రకాలుగా తరలి వస్తున్న నేపథ్యంలో ఎటువంటి అంతరాయం జరగకుండా, ఇబ్బందులు కార్యకర్తలకి నాయకులకి జరగకుండా, పార్టీ సానుభూతిపరులకి ఇబ్బందులు కలగకుండా రవాణా సదుపాయాలతో పాటు అక్కడ అన్ని వసతులు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దీన్ని కన్నుల పండగగా వీక్షించేందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, తెలంగాణ వాదులందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పార్టీ పక్షాన కోదాడ నియోజకవర్గం నుంచి కోరుతున్నాం. ఈరోజు మార్పు మార్పు అనే పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల పాటు తెలంగాణ అభివృద్ధిని పరుగులు పెట్టించి అన్ని వనరులుండి అవకాశాలుండి ఉపయోగించుకొని, పాలకుల నిర్లక్ష్యం వల్ల ఉపయోగించుకొని అనేక పనులని తెలంగాణ అభివృద్ధి పదంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తే దేశంలో 4వ అభివృద్ధి చెందిన ఆర్థిక ప్రతిపత్తి కలిగిన రాష్ట్రంగా 10 సంవత్సరాల కాలంలో తీర్చిదిద్దితే, ఈరోజు కాంగ్రెస్ పాలనలో మళ్ళీ పాత తెలంగాణ రాకముందు ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలకులు ఎక్కడికక్కడ దోచుకుతున్నారో ఆ రకంగా అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని గాలికి వదిలేసారు. అన్ని రకాలుగా అభివృద్ధితో పాటు ఆదాయాన్ని సృష్టించిన ఈ తెలంగాణ అని ఆ ఆదాయ వనరులను కూడా కాపాడుకునే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ సర్కార్కి, రేవంత్ సర్కార్కి లేదు. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే 15,500 కోట్ల రూపాయలు ఆర్థిక లోటు ఏర్పడింది. వ్యవసాయం చేసే రైతులకి నీళ్లు లేవు, పెట్టుబడి కోసం ఇచ్చే రైతు బంధు లేదు, ప్రగల్భాల కోసం ఇస్తా అన్న రుణమాఫీ కాలే, పండిన పంటకి గిట్టుబాటు ధర లేదు, ఇవాళ కొనే నాదుడు లేడు ప్రభుత్వం తరఫున. దళారులు, మిల్లర్లు, మధ్యవర్తులు తూకం పేరు మీద, తాలు పేరు మీద, తరుగు పేరు మీద రైతాంగాన్ని దోచుకు తింటున్నారు. పట్టించుకునే నాదుడు లేడు.
ఈ నియోజకవర్గానికి పక్కనున్న కోదాడుతో పాటు హుజూర్నగర్ నియోజకవర్గానికి నేను తండ్రి లాంటి వాడిని. ఈ ప్రజలందరూ నా పిల్లలు లాంటి వాళ్ళు, మాకు పిల్లలు జల్లలు లేరు, ఈ నియోజకవర్గ ప్రజలే మా పిల్లలు జల్లలు అని చెప్పేసి ఎప్పటి నుంచో అంటే ఇలా పెన్షన్ ఇవ్వట్లే, వృద్ధులకు ఇచ్చే పెన్షన్ నెలల వారీగా ఇచ్చే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వం ఆలోచించట్లే. ఆర్భాటాల కోసం మాత్రం ఢిల్లీకి, విహారయాత్రలకి, ఇతరత్ర ఖర్చులకు మాత్రం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఇవాళ హెలికాప్టర్ల ఖర్చు ఎంత అంటే ఈ 15 నెలల కాలంలో వందలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఉద్యోగం, జీవితాంతం ఉద్యోగం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డ ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్ సెటిల్మెంట్ పైసలు ఇవ్వట్లే, దానికి లంచాలు అడుగుతున్నారు. ఇటు వృద్ధులకు పెన్షన్లు ఇవ్వకుండా, ఉద్యోగస్తులకి జీవితాంతం పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ చేతులు ఎత్తేసి వాళ్ళు మాత్రం కాలక్షేపం కోసం విహారయాత్రల మాదిరిగా జల్సాలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, మరి జరుగుతున్న ఈ వైఫల్యాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎండగట్టాలనే ఆలోచనతోనే 25 సంవత్సరాలు సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ రజతోత్సవ బీఆర్ఎస్ బహిరంగ సభకి లక్షలాది మందిగా ప్రజలు వస్తున్న తరుణంలో కోదాడ నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది తరలి రావాలని, మరి యువకులు చాలామంది ఉత్సాహంగా ఈ కోదాడ నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేపట్టి ఆ బహిరంగ సభకి చేరుకోవాలనే ఆలోచన ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ విద్యార్థి విభాగం, యువజన విభాగం, పార్టీ యంత్రాంగం కూడా ఆలోచిస్తుంది. దానికి అనుగుణంగా కోదాడ నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా వందలాది మందితో పాదయాత్ర చేపట్టి బహిరంగ సభకి చేరుకోబోతూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల్ని ఆ సభలో ఎండగట్టబోతూ ఉన్నాం. తప్పకుండా ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవటానికి ఇవాళ మాట మార్చే ప్రయత్నం చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి సర్కార్ని అనుక్షణం వెంటాడటానికి, పార్టీ కార్యకర్తల్ని కార్యోన్ముఖుల్ని చేయటానికి, ఈ వైఫల్యాల్ని ఎండగట్టడానికి, ఎప్పటికప్పుడు ఈ మోసపూరిత ప్రకటనలు నమ్మి మోసపోయిన ఈ ప్రజల్ని రక్షించుకోవటానికి బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాటం చేయటానికి వేదికగా రేపు జరగబోయే సభకి అందరూ తరలి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.